హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. సభలు, తొక్కిసలాటలు, ప్రజల ప్రాణాలు గాలిలో దీపాలు, జనం ప్రాణాలతో చెలగాటాలు, సినిమా రంగ ఈవెంట్లు, ఆ లక్షలాది మందితో రాత్రిపూట సభలు, వీటన్నిటికి అసలు పర్మిషన్లు ఎట్లొస్తాయి? ఈనాడు ఈ సభల వల్ల ఈనాడు సినీ ప్రోగ్రామ్స్, ఆడియో ఫంక్షన్స్ అని, ప్రీ రిలీజ్ ఈవెంట్లు అని చెప్పేసి పెట్టడము, అదేవిధంగా రాజకీయ పరంగా సభలు పెట్టడం కానీ ఈనాడు ఎంతవరకు ప్రజలకి సెక్యూరిటీ ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు ఒకసారి అర్థం చేసుకోవాలి. ప్రజల ప్రాణాలు ఏమన్నా కానీ వాళ్ళు మాత్రం హైలైట్ కావాలి. ఇక్కడ సెక్యూరిటీ ఉండదు, సిబ్బంది కరెక్ట్ ఉండదు, పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఆ లక్షలాదిగా తరలి వస్తే పోలీసులు ఎట్లా కంట్రోల్ చేస్తారు? సో ఖచ్చితంగా దీని మీద ఒక అన్వేషణ జరగాలి. ఈనాడు ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతుంటే నాయకులకు ఉండేందుకు ఈనాడు పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే నాయకులు కంట్రోల్లో ఉండాలి. ఈ సభలు పెట్టాలన్నా సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఏదైతే మనం చూసుకోవచ్చు ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఆడియో ఫంక్షన్ అని చెప్పేసి ఈనాడు ప్రజలను కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి అసలు ఎందుకు పెట్టాలి? ఖచ్చితంగా ఈనాడు యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కిరిసిపోయే చిన్న చిన్న ప్రాంగణాలు, చిన్న చిన్న ఇరుకు సందుల్లో రాజకీయ సభలు, సినిమా హీరోల ప్రమోషన్లు, రాజకీయపరమైన సభలు, మతపరమైన సమావేశాలు, షాపింగ్ మాల్స్ ఓపెనింగ్లు. కర్ణాటక ప్రభుత్వం క్రౌడ్ కంట్రోల్ బిల్ తేనుంది. ఆ తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ బిల్ అవసరం ఎంతో ఉంది. కేంద్రం కూడా చొరవ తీసుకొని ఇలాంటి బిల్లు తేవడం అత్యవసరం. వాస్తవం ఇది. ఇలా క్రౌడ్ కంట్రోల్ చేసేటటువంటి కార్యక్రమాలు మాత్రమే నిర్వహించుకోవాలి. పివి సంస్కరణలే దేశాన్ని బలోపేతం చేశాయి. ఆ జయంతి సందర్భంగా స్మరించుకున్న సీఎం రేవంత్ అన్నట్టు అయితే పివి సంస్కరణ కార్యక్రమంలో ఈనాడు దేశానికి ఎన్నో సేవలు చేసినటువంటి ఆ పివి సంస్కరణలు దేశానికి బలోపేతం అన్నట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మాజీ ప్రధాని, బహుభాషా కోవిదుడు, రచయిత, ఆర్థిక సంస్కరణల పితామహుడు భారతరత్న పివి నరసింహారావు జయంతి సందర్భంగా ఆయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్మరించుకున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ప్రపంచ పోలీసు క్రీడలకు ఆతిథ్య దేశంగా భారత్ ఎంపిక అమిత్ షా. ప్రతిష్టాత్మకమైన 2029 ప్రపంచ పోలీసు అగ్నిమాపక క్రీడలకు ఆతిథ్య దేశంగా భారత్ ఎంపికైనట్టు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా ఈ క్రీడలు నిర్వహించనున్నట్టు తెలిపారు. తలతిక్క పనులతోనే బీఆర్ఎస్ ఓటమి, ఫోన్ ట్యాపింగ్ పై మంత్రి జూపల్లి ఫైర్. మరి ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడము, కార్యకర్తలను పట్టించుకోవడము, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ దగ్గర పోతే వెళ్ళిపోమని చెప్పాలని పనులున్నాయని చెప్పేసి ఎమ్మెల్యేలను పంపించడం, మంత్రులను పంపించడం, రానియకపోవడం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక సమాధానం చెప్పారు అనమాట పబ్లిక్.
పేద విద్యార్థుల ఆకలి మంటలు, భోజనం పెట్టకుండా గూస పెడుతున్నారు. కేటీఆర్ చెప్తున్నాడు. ఆ ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల కాలేజీలు, విశ్వవిద్యాలయాల్లో చదువుకుంటున్న పేద విద్యార్థులకు భోజనం పెట్టకుండా వారిని కాంగ్రెస్ ప్రభుత్వం గోస పెడుతున్నదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిప్పులు చెరిగారు. అన్నపు రాసులు ఒక చోట, ఆకలి మంటలు ఒక చోట, హింస తూలికలు ఒక చోట అన్నట్టు ఏదైతే భోజనం సరిగ్గా పెడతలేరంట ఈనాడు ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకుల హాస్టళ్లలో. ఖచ్చితంగా ప్రజలు, విద్యార్థులు ముందుకొచ్చి మీ యొక్క సమస్యను తెలియజేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడ సమస్య ఉన్నా ఖచ్చితంగా ఆ మీడియా మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి స్థానికంగా మీకు ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు ముందుకొచ్చి మీ యొక్క సమస్యలను తెలపాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. జాన్పహాడ్ లిఫ్ట్ ప్రాజెక్టు పనులను పరిశీలించిన మంత్రి ఉత్తమ్. సూర్యాపేట జిల్లాలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. హుజూర్నగర్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను పరిశీలించారు. 302 కోట్లతో నిర్మిస్తున్న జాన్పహాడ్ లిఫ్ట్ ప్రాజెక్టు పనుల గురించి ఆరా తీసినట్టుగా త్వరితగతిన పూర్తి చేయాలి. వర్షాకాలం వస్తుంది, మళ్ళీ ఇబ్బందికరం, మళ్ళీ నీళ్ళ గురించి ఇబ్బంది పడతారు, ఇంజనీర్లు చాలా ఇబ్బంది పడతారు వర్షాకాలంలో ఏదైనా ప్రాజెక్టులు కట్టాలంటే. కాబట్టి దాని మీద ఆలోచించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాను. 142 మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు, వీరి సమస్యలపై చిత్తశుద్ధి లేని ప్రభుత్వం, మంత్రి హరీష్ రావు విమర్శ. ఆటో కార్మికుల కోసం బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. పటాన్ చెరువు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు శుక్రవారం హరీష్ రావును కలిసి తమ సమస్యలు చెప్పుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ జీవితాలు దయనీయంగా మారాయని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరించి తమను మోసం చేశారని వారు ఆవేదన వ్యక్తం చేసినట్టుగా. ఇదే ఫ్రీ బస్సు పెట్టడంతోనే చాలా మటుకు ఏదైతే ఆటో వాళ్ళు ఉంటారో వారి జీవితాలు నాడు శూన్యమైనట్టుగా మనం చూసుకోవచ్చు. అదే విషయంగా 142 మంది ఆటో కార్మికుల ఆత్మహత్యలకు కారణమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి హరీష్ రావు గారు కూడా ఈ సమస్యపై చిత్తశుద్ధి లేని ప్రభుత్వం, మాజీ మంత్రి హరీష్ రావు విమర్శ. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో దళితులకు అన్యాయం, ఇలాంటి వివక్ష గతంలో ఎప్పుడూ చూడలేదు, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ విమర్శలు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు విషయంలో దళితుల పట్ల చూపిస్తున్న వివక్ష ఆర్ఎస్పీ మండిపడ్డారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్పై BRS senior leader RS Praveen Kumar ధ్వజమెత్తారు. మంచిర్యాల జిల్లా భీమారం మండలం పోలంపల్లికి చెందిన నక్కా సన వేణు దంపతులకు ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్స్ ను ఆపేసిన ఘటనపై ఆర్ఎస్పీ తీవ్రంగా నిరుపేదలకు ఇయ్యరా నాయన, నిరుపేదలకు ఇయ్యరు. ఈ మధ్యలో బోకర్గాళ్ళు జోకర్గాళ్ళు ఉంటారు, ఆ పైసలకు ఆశపడి ఈనాడు వచ్చిన పేరు దీపిస్తాం అది అని చెప్పేసి దయచేసి నిరుపేద ప్రజల గురించి ఆలోచించి నిరుపేద ప్రజలకు ఇల్లులు కేటాయించాల్సిందిగా కోరుతాం. అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ కు భూ కేటాయింపులు రద్దు చేసిన ఆ హైకోర్టు. హైదరాబాద్ లో ఒక్కసారిగా వెదర్ చేంజ్, కూకట్పల్లి నిజాంపేట ఏరియాలో వర్షం ఏడబడుతుందో ఇప్పుడు ఈనాడు వాళ్ళకి ఏది వాతావరణ శాఖ వాళ్ళకే అర్థమవుతలేదు, ఇట్లా ఏమైతుంది ఏం జరుగుతుందో. ఉన్నట్టుంటుంది వాన పడుతుంది, వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయరు అసలు అట్లా చేంజ్ అవుతుంది అని చెప్పేసి.
ఫోన్ ట్యాపింగ్ లో డైలీ సీరియల్. అనవసర నేతలను విచారిస్తున్న సిట్, ఫిర్యాదు చేసిన తనను మాత్రం దూరం పెట్టారు. దుబ్బాక నుంచే ట్యాపింగ్ అయినట్లు పలుమార్లు ఫిర్యాదు. మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు, మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు వెల్లడి అన్నట్టు. మరి ఇక రఘునందన్ రావు గారు తన ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పేసి రఘునందన్ గారు కూడా వ్యక్తపరచడం జరిగింది. కానీ ఈనాడు విచారణ లేదు. ఎవరెవరినో మన సీరియల్ నడిచినట్టుగా విచారిస్తున్నారు. మరి ఎంతవరకు ముందుకు పోతుందో లేదో అర్థమైతలేదు. కానీ నేను కంప్లైంట్ చేసిన నా విచారణ లేదు, ఏం లేదు, మరి నన్ను పిలుస్తలేరు, మరి ఇది అంతర్గతంగా ఏం నడుస్తుంది అని చెప్పేసి కూడా ఆ కిషన్ రెడ్డి గారు ఇదవుతున్నారు అనమాట. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు నేటితరం తెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు. నమస్తే.